Hello, welcome to my channel. ఈరోజు శ్రీకాకుళం జిల్లా Palasa దగ్గర కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి సందర్భంగా భారీ ఎత్తున జనాలు వచ్చి తొక్కిసలాట జరిగి దాదాపు పది మంది చనిపోయారని చెప్పి రిపోర్ట్లు వస్తున్నాయి. అసలు ప్రజల ప్రాణాలకి ఏమాత్రం విలువ లేకుండా పోయింది. ప్రభుత్వాలు, పోలీసులు ఈ విషయాల గురించి కొంచెం పక్కన పెడదాం. మన ప్రాణం గురించి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే ముందు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత అరేంజ్మెంట్స్ గురించి ప్రభుత్వాన్ని, పోలీసుల్ని బ్లేమ్ చేసిన అర్థం ఉంటుంది. అపవాదులు తోసేయడం అనేది చాలా పొరపాటు. మన ప్రాణం ఏమైనా జరిగితే మన కుటుంబం నష్టపోయేది మన కుటుంబం, మన మీద మనం నమ్ముకున్న మన పిల్లలు, మన భార్య, ఎవరో ఒకరు. ఇలాంటి విషయాల్లో మన ప్రాణం గురించి జాగ్రత్త పడాల్సింది మనమే. కాబట్టి అన్ని విధాల జాగ్రత్తలు తీసుకొని ఇటువంటి పెద్ద పెద్ద గ్యాదరింగ్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు వీలైనంత వరకు మన జాగ్రత్తల్లో మనం ఉండడం మంచిది. ఇటువంటి పెద్ద గ్యాదరింగ్స్ జరిగేటప్పుడు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా తొక్కిసలాట జరిగి చాలామంది ప్రాణాలు పోవడం అనేది ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా చాలాసార్లు చూసాం. ఎన్నిసార్లు చూసినా ఎంతమంది ప్రాణాలు పోయినా ప్రజలు ఎందుకు ఇలాంటి భారీ గ్యాదరింగ్స్ దగ్గరికి, ఈ భారీ సమూహాల దగ్గరికి చేరి ఇటువంటి ప్రాబ్లమ్స్ జరగగానే కొంతమంది ప్రాణాలు పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో ప్రజలు కూడా జాగ్రత్త వహించాలి. ఈరోజు ఆ టెంపుల్, ఆ దేవాలయం అనేది పూర్తిగా ఒక ప్రైవేటు వ్యక్తి ఆ దేవాలయాన్ని కట్టడం జరిగింది. కాకపోతే అతనికి దాదాపు తొంభై ఐదు సంవత్సరాలు ప్రజెంట్. ఆయన ఏం చేస్తాడు? ఆయన అనుకున్నది ఏంటంటే ఎప్పుడూ ఇంతమంది జనం రాలేదు, ఈసారి కూడా రారని ఆయన అనుకున్నాడు. కాకపోతే ప్రాబ్లం ఏమైందంటే ఈరోజు మన ప్రభుత్వం స్త్రీలకి ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. దీనివల్ల నాకు తెలిసి Palasa, కాశీబుగ్గ అనేవి చిన్న చిన్న టౌన్స్, అవి పెద్ద టౌన్స్ ఏం కాదు. దానివలన చుట్టుపక్కల చిన్న చిన్న గ్రామాల నుంచి చాలామంది ప్రజలు అక్కడికి వచ్చి చేరి ఉంటారు. బహుశా దాదాపు మనకు వస్తున్న వార్తల ప్రకారం దాదాపు ఒక ఇరవై ఐదు వేల మంది వరకు అక్కడ ఈ గుమికూడారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇరవై ఐదు వేల మంది కేవలం రెండు మూడు వేల మంది పట్టే స్థలంలో ఇరవై ఐదు వేల మంది ప్రజలు వస్తే ఏమైనా తొక్కిసలాట జరగక మానతో ఖచ్చితంగా తొక్కిసలాటలు జరుగుతాయి. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అందులో గేట్లు ఒక్కసారి ఓపెన్ చేయడం వల్ల అందరూ పరిగెట్టడం వల్ల ఈ తొక్కిసలాట జరిగిందని తొలుత ఈ వార్తలు రావడం జరుగుతుంది. అదే నిజమైతే దీనివల్ల జాగ్రత్త తీసుకోవాల్సింది ఎవరు? ఒకవేళ గేట్లు ఓపెన్ చేయలేదు, వరుసలో మనం ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేసి ఒక వరుసలో వెళ్దామని అనుకుంటే ఇలాంటి పరిస్థితులు రావు. ప్రతిసారి తప్పులు మనం చేసి మన ఏమైనా అన్యాయం జరుగుతున్నప్పుడు మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మనం జాగ్రత్తలు తీసుకోవడం మానేసి ప్రభుత్వాల మీద నిందలు వేయడం వల్ల ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద సమూహాల్లోకి వెళ్ళేటప్పుడు మన జాగ్రత్తలు మనం తీసుకొని వెళ్ళడం అనేది మంచిది. ఇప్పుడు అనవసరంగా చనిపోవడం వల్ల ఎవరి నష్టం? మనకే నష్టం. కాబట్టి మన ప్రాణం మనకే నష్టం జరుగుతుంది. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. అంతేగాని ప్రభుత్వాల మీద, పోలీసుల మీద నిందలేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు కదా. కాబట్టి ప్రజలు ఇలాంటి విషయాల్లో వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటే దానికి కొంతవరకు ప్రభుత్వాలు అనేది హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన జాగ్రత్త ఇలాంటి పెద్ద పెద్ద సమూహాల్లోకి వెళ్ళేటప్పుడు వీలైనంత వరకు డిసిప్లిన్ పాటించి తొక్కిసలాట జరగకుండా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళడమో, లైన్లో వెళ్ళడమో, లేదంటే ఒక పదేసి మంది వెళ్ళడమో, ఇలాగా ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే మనకి ఇలాంటి ఘటనలు జరగడం పునరావృతం కాకుండా జరుగుతుంది. కాబట్టి ఇకనైనా ప్రజలు, ప్రభుత్వాలు ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని ఇలాంటి తొక్కిసలాటలు జరగకుండా చేస్తే ఫ్యూచర్లో, భవిష్యత్తులో మన ప్రజలకు అది ఉపయోగకరంగా ఉంటుంది. Thank you.